విశ్వశ్రీ సాయి స్పందన్ ద్వారా ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని మందిరాలు సాయి భక్తులు ఎవరైతే దీనితో అనుసంధానమయ్యారో వారికి నా వినమ్రపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో మాట్లాడుతున్నప్పుడు నాలో భావోద్వేగం ఉప్పొంగుతూ ఉంది. ఆ భావోద్వేగం పేరే కృతజ్ఞత. బాబా వారికి చేసినటువంటి సేవకు గత 10 సంవత్సరాలుగా శ్రీ సాయినాథ స్తవనమంజరిని పట్టుకొని ఉండి ఆ స్తవనమంజరి నా జీవితాన్ని మార్చినందుకు కృతజ్ఞతగా శ్రీ సాయి భగవానులు, అదేవిధంగా శ్రీ సంత్ కవి దాస్కన్ మహారాజ్ గారు నాకు ఈ అవకాశాన్ని కల్పించారు. అదేవిధంగా Shri Saibaba Sansthan trust Shirdi, green and clean foundation Shirdi వారు ఈ మాట్లాడేటువంటి అవకాశం ఇచ్చారు. ఇందులో ప్రధానమైనటువంటి 2 విషయాలు మీకు చెప్తాను. ముఖ్యంగా 13 ఫిబ్రవరి రోజు అందరూ కూడా కదిలి రావడానికి ప్రయత్నం చేయండి. 13 ఫిబ్రవరి అనేటువంటిది మీ జీవితంలో ప్రతి సంవత్సరం కూడా క్యాలెండర్లో మార్క్ చేసుకోవాల్సినటువంటి రోజు. ఈరోజు 13 ఫిబ్రవరికి సంబంధించినటువంటి ప్రకటన ఇక్కడి నుంచి వచ్చింది. కేవలం షిరిడీ పరిక్రమ 13 ఫిబ్రవరి మాత్రమే కాదు, షిరిడీ పరిక్రమ ఇక్కడ నిత్య నియమంగా జరుగుతుంది. మనం షిరిడీకి వచ్చామంటే కేవలం సమాధి మందిరం, ద్వారకామయి, చావిడి దర్శనం మాత్రమే కాదు. మీరు ఎప్పుడు షిరిడీకి వచ్చినా ఆ పరిక్రమలో పాల్గొని బాబా యొక్క అద్వితీయమైనటువంటి శక్తిని కూడబట్టుకొని వెళ్ళేటువంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశం. అదేవిధంగా 13 ఫిబ్రవరి ఒక చారిత్రాత్మకమైనటువంటి రోజు, షిరిడీ సంస్థాన్ ఆవిర్భవించినటువంటి రోజు. అటువంటి అద్వితీయమైనటువంటి రోజు మనందరము కూడా బాబా యొక్క శక్తిని కూడగొట్టుకోవడానికి షిరిడీ పరిక్రమలో తప్పకుండా మనం పాల్గొనాలి. మనందరము కూడా 13 ఫిబ్రవరి రోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ఇప్పటి నుండే సిద్ధమవుదాం. కాబట్టి ఇంత అపురూపమైనటువంటి ఘట్టంలో మనందరము కూడా భాగస్వాములవుదాం. చల్చలో షిరిడి అంటూ హైదరాబాదు నుండి, విశాఖపట్నం నుండి, అమెరికా నుండి, న్యూజెర్సీ నుంచి తెలుగు జనులందరూ కూడా కదలి వస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు నాకెంతో ఇష్టమైనటువంటి శ్రీ సాయినాథ స్తవన మంజరి పారాయణ, అదేవిధంగా నేను ఎంతో ప్రేమించేటువంటి షిరిడీ పరిక్రమణ, ఈ రెండు సందర్భాల సందర్భంగా ఈ పుణ్యనేలలో సాక్షాత్తు షిరిడీ సంస్థానంటే శ్రీ సాయి బాబాయే ఆ ప్రతిరూపం. బాబాయే ఇటువంటి అవకాశాన్ని నాకు కల్పించినందుకు శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజుకు వారి చరణ కమలాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ ఓం శ్రీ సాయిరాం.